అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా ఉత్కంఠంగా ఉన్న ఒక విషయానికి మంత్రి ప్రకటనతో తెరపడినట్లయింది. వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా, ఓడిపోతుందా అంటూ వాలంటీర్లు ఎదురు చూస్తున్న తరుణం ఇది. ఎలక్షన్లకు ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కోసం వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, పైగా జీతాలు 10,000 రూపాయలు చేస్తామంటూ ఆ పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆ ప్రకటనతో వాలంటీర్లు చాలామంది వైసీపీలో ఉన్నప్పటికీ రాజీనామా చేయకుండా టీడీపీకి ఫేవర్గా చేశారనే టాక్ కూడా వచ్చింది. కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేసి వైసీపీకి ఫేవర్గా అంటే అధికారికంగా ఎమ్మెల్యే వెంబడి తిరుగుతూ పనిచేసిన వైనం కనిపించింది. మొత్తం మీద తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత వాలంటీర్లను పునరుద్ధరిస్తారా లేదా తొలగిస్తారనే విషయంపై మీమాంస కొనసాగుతుంది. తాజాగా ఇటీవల ప్రభుత్వం ఏదైతే వాలంటీర్లు ఏర్పాటు చేసిన వార్డు గ్రూప్స్ ఉన్నాయో, వాట్సాప్ గ్రూపులు, వీటి నుండి వైదొలగాలని ప్రజలకు సూచనలు ఇచ్చింది. ఆ గ్రూపులో ఉండవద్దు, గ్రూపులో నుంచి ఎగ్జిట్ కాండి అంటూ ప్రజలకు సందేశం ఇవ్వడంతో ఇక వాలంటీర్ల వ్యవస్థ రద్దయినట్లేను, వాలంటీర్లకు చంద్రబాబు నాయుడు మోసం చేశాడని చెప్పేసి పుకార్లు షికార్లు చేశాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఒక ప్రకటన చేశారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆ కథనాలు నమ్మవద్దు, అయితే ఆ గ్రూపులో కూడా ఉండవద్దు, ఖచ్చితంగా వాలంటీర్లకు న్యాయం జరుగుతుందంటూ హామీ ఇచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 50 గృహాలకు ఒక వాలంటీర్ కాకుండా గ్రామం మొత్తం మీద 5 లేదా 6 మంది వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందించేందుకు వినియోగించుకోవాలని ఆలోచన చేస్తున్నట్లుగా మనం పలు పత్రికల్లో కథనాలు చదివాము, విన్నాం. ఈ నేపథ్యంలోనే ఇలాంటి ప్రకటన రావడంతో వాలంటీర్లు కాస్త కంగుతిన్నారు. అయితే మంత్రి వీరాంజనేయ స్వామి యొక్క ప్రకటనతో కాస్త ఊరట చెందినట్లుగా అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద వాలంటీర్లు సంబంధించి గత అంటే ప్రభుత్వం ఏర్పడ్డాక 2 నెలల నుంచి ఎటువంటి ప్రకటన రాకపోవడంతో ఆ వాలంటీర్ల వ్యవస్థపై గందరగోళం నెలకొన్నది వాస్తవము. అయితే తాజాగా మంత్రి ప్రకటన కాస్త ఊరటనిచ్చే అవకాశం ఉంది. మరి ఉన్న వాలంటీర్లు అలానే కొనసాగిస్తారా లేదా కొత్తగా నియమిస్తారా? గ్రామానికి అంటే 50 గృహాలకు ఒక వాలంటీర్ ఉంచుతారా, లేదా ఎక్కువ 100 లేదా 150 గ్రామాలకు ఒక 150 గృహాలకు ఒక వాలంటీర్ని పెడతారనేది ఇప్పటికి తెలియపోయినప్పటికీ వాలంటీర్లకు మాత్రం కాస్త ఆశలు నిలబట్టుగా మనం భావించవచ్చు. మొత్తానికి వాలంటీర్ల వ్యవస్థ గురించి, వాలంటీర్ల యొక్క పనితీరు, అక్కడ వారి యొక్క విధానాల గురించి కొత్త నిర్ణయం వచ్చే వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. Thank you for watching Agni analysis.